ఇప్పుడు మనం తమిళనాడుతో పరిచయం ఉన్నటువంటి వాళ్ళకి, అంటే <clears throat> hotels భోజనం చేసే వాళ్ళకి తెలుస్తుంది, bagala bath సేమియాతో చేస్తాము. ఎండాకాలం చాలా అద్భుతమైన ఐటమ్ ఇది. ఎండాకాలంలో చల్లగా ఫ్రిడ్జ్లో పెడితే చల్లబడుతుంది, చల్లగా తింటే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ, రుచి మటుకు అద్భుతంగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రండి, దీని తయారీ విధానము, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. మనకు కావాల్సింది ఒక కప్పు సేమియా తీసుకున్నాం, కప్పు పెరుగు, పెరుగు అవసరమైతే ఇంకా ఎక్కువ వేసుకుందాం, ఒక హాఫ్ కప్పు పైన పాలు, నెయ్యి పోపుకి, కరివేపాకు, ఆవాలు, జీడిపప్పు ఉంది కదా, జీడిపప్పు పెద్దగా వేయకుండా చిన్నగా విరగొట్టుకొని నెయ్యిలో వేయించి ఈ విధంగా పైన చల్లుకుందాము. మీకు ఇంకా క్యారెట్, దానిమ్మ గింజలు ఉంటే దీనిపైన చల్లుకుంటే ఇంకా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను ఉన్న ఐటమ్స్ చేసి చూపెడుతున్నాను. పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి దీన్ని వేస్తాము. ఫస్ట్ ఏం చేద్దామంటే, సేమియా ఉంది కదా, ఒక కప్పు ఉంది కదా, 3 కప్పుల నీళ్లు తీసుకొని బాగా మరిగిద్దాం. బాగా మరిగిన తర్వాత ఆ మరిగే నీళ్ళలో వేద్దాం. చల్లి నీళ్ళలో వేయద్దు. మరిగే నీళ్ళలో వేసి ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఇది మెత్తబడుతుంది. తీసి ఏం చేయాలనే ప్రాసెస్ చూద్దాము. ఈ లోపల మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టరండి. నేను మరగబెట్టిన నీళ్ళలో సేమియాని వేసి ప్రాసెస్ని స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఏమైంది, నీళ్లు పెట్టి ఒక 5 నిమిషాలు అవుతుంది కదా, ఇంకొద్దిగా కాగాలి. కొద్దిగా మరిగితే దీంట్లో ఇప్పుడు ఏం చేద్దాము, ఒక చెంచా నెయ్యి వేద్దాం. నెయ్యి వేసి సేమియాన్ని వేసేసి ఉప్పు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేద్దాం. ఇది మరిగే నీళ్ళలో ఎందుకు వేయడం అంటే, చన్నీళ్ళలో వేస్తే ముద్ద ముద్దగా అవుతుంది. ఈ నీళ్ళలో వేస్తే మళ్ళీ పొడి పొడిగా వస్తుంది. ఒక్క నిమిషం ఇది ఏం చేద్దామంటే, ఒక్క నిమిషం మూత పెట్టి వదిలిపెట్టి నీళ్ళు వడగట్టేద్దాం. వడగట్టేసి చల్లనీళ్ళతోటి మళ్ళీ ఒకసారి మీద నుంచి పోద్దాం. ఇప్పుడు ఏమైంది, ఉడికిపోయింది కదా. ఏం చేద్దామంటే దీన్ని తీసి నీళ్ళని వార్చేద్దాం. వార్చేసి ఇమ్మీడియట్గా పైనుంచి కొద్దిగా చన్నీళ్ళు పోద్దాం. చన్నీళ్ళు పోసి ఏం చేద్దాం అన్నది నెక్స్ట్ స్టెప్ మీకు చూపెడతాను. ఇప్పుడు ఏం చేసాం, ఇది చన్నీళ్ళతో కూడా శుభ్రంగా చేసేసాం. ఇది ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం. ఇదే స్టేజ్లో మీరు ఏం చేయండి, క్యారెట్ తురుము కొద్దిగా, తర్వాత దానిమ్మ గింజలు అంటే వేసేసేయండి. ఇప్పుడు కొద్దిగా పాలు పోద్దాం. గోరువెచ్చగా ఉంటుంది అది సేమియా. పాలు పోసేసి పెరిగేద్దాము.
రైట్, ఉప్పు ఒక్కసారి సరి చూసుకొని, మనం ఇందాక తక్కువ వేసాం ఉడికేటప్పుడు, ఉప్పు వేసేద్దాం. అయితే ఇది ఏంటిదంటే మీరు ఇప్పుడు వేసాం కదా, దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దీన్ని మొత్తాన్ని పీల్చేసుకుంటుంది. ఇది ఈ పెరుగుని పాలని చల్లగా అవుతుంది. మీరు ఫ్రిడ్జ్లో లేదు ఇష్టం లేదు వద్దంటే కనుక ఒక అర్ధ గంట వదిలిపెట్టేసేయండి. దీన్ని వదిలిపెడితే చక్కగా పీల్చుకొని బాగుంటుంది. తర్వాత మళ్ళీ ఇంకొద్దిగా పెరుగు కలుపుకొని, పాలు మళ్ళీ వేయనవసరం ఉండదు, పెరుగు వేసేయండి. పెరుగు వేసేసి తినడానికి రెడీ అవుతుంది. ఇప్పుడు ఏం చేద్దాం, జీడిపప్పు కరివేపాకు వేసేద్దాం. వేసామా. నెక్స్ట్ పోపు ఏం లేదు, నెయ్యిలో ఆవాలు, నెయ్యి బాగా మరిగిన తర్వాత ఆవాలు పోపు వేసాం బస్. ఒక మీకు ఇష్టం ఉంటే కనుక చల్లగా తినాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టండి, అదర్వైజ్ ఇట్లా డైరెక్ట్ తిన్నాం, చాలా బాగుంటుంది రుచి. మీకు ఎండాకాలంలో అద్భుతమైన ఆహారం ఇది. ఎండాకాలం మిగతా రోజుల్లో కూడా బాగుంటుంది, చేసుకోవడం ఈజీ. ముఖ్యంగా బ్యాచిలర్స్కి వాళ్ళకి కూడా అద్భుతమైనటువంటి వంటకం, చేసుకోవడం ఈజీ, రుచి అద్భుతం. ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళా కలుద్దాం. Thanks.